నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. KCR పదేళ్ల పాటు ముఖ్యమంత్రి చేసిన తర్వాత అధికారం తెలంగాణలో కోల్పోయిన తర్వాత ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. మరోవైపు అసెంబ్లీ దిక్కు కూడా తిరిగి చూడనటువంటి పరిస్థితి. కేవలం ఒకే ఒకసారి బడ్జెట్ కోసం మాత్రమే వెళ్ళి బడ్జెట్ మీద కేవలం ఒక నిమిషం మాత్రమే Congress ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద ఒక విమర్శ చేసి వీళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. అంత తప్పనిచ్చి ప్రమాణ స్వీకారానికో లేదంటే బడ్జెట్ మీద తప్పితే ఆయన ఇప్పటిదాకా అసెంబ్లీ దిక్కు చూసినటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో Cm Revanth Reddy కానీ స్పీకర్గా ఉన్నటువంటి గడ్డం ప్రసాద్ కానీ పదే పదే అసెంబ్లీకి రావాలని విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ KCR అయితే మాత్రం అసెంబ్లీ వైపు తిరిగి చూడలేదు. కానీ వెళ్తారని కూడా చెప్పినటువంటి దాఖలాలు లేవు, వెళ్ళినటువంటి పరిస్థితి కూడా లేదు. సో ఈ నేపథ్యంలో ఆయన అసలు ఫామ్ హౌస్ లోనే పరిమితమైనటువంటి నేపథ్యంలో రాజకీయంగా కూడా రావాలనే డిమాండ్ ప్రధానంగా వినిపిస్తుంది. ఆ నియోజకవర్గ ప్రజలు కూడా ఇవాళ KCR రావాలని కోరుతున్నారు. కానీ ఇవాళ KCR అయితే మాత్రం వస్తారు కానీ ఎప్పుడు వస్తారని కానీ సందేశం ఇవ్వట్లేదు. మరోవైపు కేటీఆర్ నేను హరీష్ రావు నేను సరిపోతాం ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వంలో పెద్దలకి సమాధానం ఇవ్వటానికి కొట్లాడడానికి అని కూడా వాళ్ళకి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక కేటీఆర్ అయితే నేనే రావద్దని చెప్పాను KCR అని కూడా చెప్తున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ప్రతిపక్ష నేతగా ఎల్ఓపి లీడర్గా ఉన్నటువంటి KCR వరుసగా అసెంబ్లీకి రాకపోవటాన్ని ఎట్లా చూడాలి? ఒకవేళ రాకపోతే ఆయన మీద ఏమన్నా అనర్హత వేటు వేసే ప్రొవిజన్ ఏమన్నా ఉందా? చట్టంలో ఏం చెప్తుంది? మరోవైపు అసెంబ్లీ రూల్స్ ఏం చెప్తున్నాయి మాట్లాడదాం. మనతో పాటు నిపుణులు, రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్.
నమస్తే రాజేష్.
సార్, KCR మీకు తెలుసు అధికారం కోల్పోయిన తర్వాత ఆయన కంప్లీట్ ఫామ్ హౌస్ కుంటున్నారు. కానీ రాజకీయంగా దూరంగా ఉన్నారని మనం అనుకోలేము. ఎందుకంటే రాజకీయాన్ని కొంత ఆయన మానిటర్ చేస్తున్నారు, మరోవైపు వాళ్ళ క్యాడర్ని లీడర్ని దిశానిర్దేశం చేస్తున్నారు. కానీ ప్రజల కోసం ప్రజల తరఫున గెలిపించినటువంటి ఆయన్ని ఆయన మాత్రం అసెంబ్లీకి రావట్లేదు. ఎల్ఓపి ఉన్నప్పటికీ కూడా అటు దిక్కు కూడా తిరిగి చూడలేదు. అసలు ఎందుకు ఆయన అసెంబ్లీకి రావట్లేదు? ఏమనుకుంటున్నారు? రేవంత్ రెడ్డిని నా స్థాయి కాదనుకుంటున్నారా? అసలు ఎందుకు రావట్లేదు?
KCR గారు రాజకీయంగా మంచి వ్యూహకర్త అని చెప్పక తప్పదు, మనం యాక్సెప్ట్ చేయాల్సిందే.
ఎస్,
సో ఈ మీ ప మీరు ఇప్పుడు ఏదైతే ప్రస్తావించారో దాన్ని నిష్పక్షపాతంగా మనం విశ్లేషణ చేయవలసి వచ్చినప్పుడు అంత పెద్ద వ్యూహకర్త, ఈ మాట ఎందుకు అంటున్నానంటే
మరి అంత పెద్ద వ్యూహకర్త వాళ్ళు అసెంబ్లీకి రాకుండా తప్పు చేస్తున్నాడా?
అదే డిస్కస్ చేద్దాం. అంత పెద్ద వ్యూహకర్త తెలంగాణ రాష్ట్ర సాధించటంలో ఆయన పన్నిన వ్యూహాలు ఎవరూ ఎప్పటికీ మర్చిపోలేరు, వాస్తవం అది. అంత వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకున్నారు. ఉవ్వెత్తున లేచిన ఉద్యమం సడన్గా కొలాప్స్ అయిన సందర్భం, కొన్ని నెలల వరకు చప్పుడు చేయకుండా కూర్చున్న సందర్భం, మళ్ళీ రీస్టార్ట్ చేయటం, ఇట్లా అంచెలు అంచెలుగా అలలు అలలుగా సాగిన తెలంగాణ ఉద్యమాన్ని బాగా లీడ్ చేసి గైడ్ చేసి సక్సెస్ చేసి చేసిన చరిత్ర KCR గారికి ఉంది, అది మనం ఒప్పుకోక తప్పదు.
ఎస్
అయితే ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళటం లేదు గెలిచినప్పటి నుంచి. ఒక ఎమ్మెల్యేగా నియోజకవర్గ ప్రజలు ఓటేసి అసెంబ్లీకి వెళ్ళమని పంపిస్తే అసెంబ్లీకి వెళ్ళకపోవటం అనేది మరి ఆయన ఎమ్మెల్యే పదవికి అర్హుడా కాదా? ఎలక్షన్లో గెలిపించి అసెంబ్లీకి వెళ్ళమంటే వెళ్లకుండా ఫామ్ హౌస్లోనో ఇంట్లోనో కూర్చోవటం కరెక్ట్ కాదు కదా అని ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఇంకో విషయం మనం పరిశీలించినట్టయితే ఎందుకు వెళ్ళకపోయి ఉండకపోవచ్చు అంటే, ఒకటి రేవంత్ రెడ్డి మీద చిన్న చూప లేదు, ప్రజలు మమ్మల్ని ఓడించారని ఆందోళనతో కూడిన ఫ్రస్ట్రేషన్ వల్ల. మూడు, కేటీఆర్ హరీష్ రావు ఉన్నారు నేనేంటి వెళ్ళేదని అహంతో కూడిన ఆలోచన అనేది మనం
లేదంటే వాళ్ళ కొడుకుని హైలైట్ చేసి ఇదే మంచి సమయం అనుకుంటున్నాం.
కొడుకుని ఎలివేట్ చేసుకునే సందర్భం, వాళ్ళు they can handle assembly అనే ఒక ఆలోచన అయి ఉండొచ్చు. ఇది ఒక నేపథ్యం. రెండోది మనం చూసినట్టయితే ఆంధ్ర రాష్ట్రంలో, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ KCR, అక్కడ జగన్ రెడ్డి గారు ఇద్దరు కూడా అసెంబ్లీని బాయ్కట్ చేయడం జరిగింది. ఇక్కడికి అక్కడికి వ్యత్యాసం ఏంటంటే జగన్ రెడ్డి గారు నేను వెళ్ళను, మా ఎమ్మెల్యేలు ఎవరు వెళ్ళొద్దు అన్నాడు. మరి జనం ఎన్నుకున్న ఎమ్మెల్యేలు చాలామంది యంగ్ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళి అధ్యక్ష అని అనాలని ఆకాంక్ష, జీవితాంతం ఉండే ఆకాంక్ష అది.
కోరిక ఉంటుంది.
ఆ అవకాశం జగన్ రెడ్డి గారు అక్కడ ఇవ్వట్లేదు ఆంధ్ర రాష్ట్రంలో, ఆయన వెళ్ళట్లేదు. సరే, ఇక్కడ KCR గారు వెళ్ళట్లేదు, మిగతా వాళ్ళు అందరూ వెళ్తున్నారు. సో ఎందుకు వెళ్ళట్లేదంటే ఈ విధమైన ఆలోచన వ్యూహం ఉండి ఉండొచ్చు. నెక్స్ట్ మీరు అడిగారు మరి వెళ్ళకపోతే ఏంటి? చాలామంది మధ్యలో ఉద్భవిస్తున్న సమస్య క్వశ్చన్ ఏంటంటే వెళ్లకుండా ఉంటే ఎందుకు అట్లా అలో చేస్తారు, అట్లా చట్టం ఏం చెప్తుంది, వెళ్లకుండా ఉంటే పర్వాలేదా అనే విషయాలు మనం సబ్జెక్ట్ వైజ్ కనుక ఒక్కసారి విశ్లేషణ చేస్తే ఇప్పుడు మూడు కారణాల వల్ల ఏ ఎమ్మెల్యే అయినా అసెంబ్లీకి వెళ్ళకపోతే అనర్హత వేటు వేసే అవకాశం అసెంబ్లీ స్పీకర్కి ఉంది.
Okay.
Point number one, anti defection law ప్రకారం ఒక పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థి ఇంకొక పార్టీలోకి జంప్ అయితే ఎలక్షన్ తర్వాత యాంటీ డిఫెక్షన్ లా ప్రకారంగా స్పీకర్ గారు అనర్హత వేటేసే అవకాశం ఉంది.
ఎస్.
రెండో రెండో ఛాన్స్ ఎక్కడుందంటే ఏ వ్యక్తి మీద ఎమ్మెల్యే మీద అయినా ఏ కోర్టు అయినా సరే కన్వెన్షన్ గనక ఇచ్చుంటే రెండు నెలలు ఇంప్రిజన్మెంట్ గనక కోర్టు తీర్పు ఉంటే ఆ అభ్యర్థిని ప్రూవ్ అయితేనే, శిక్ష విధించబడితేనే, అక్యూజ్డ్ కాదు, శిక్ష విధించబడితే అది కూడా టూ ఇయర్స్ విధించబడినప్పుడు ఆర్టికల్ వన్ జీరో వన్ దీని ప్రకారం పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ స్పీకర్ ఒక నిర్ణయం తీసుకొని డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంది.
అంటే నేరం ప్రూవ్ అవ్వాలి,
దీనికి ఎగ్జాంపుల్గా పార్లమెంట్లో మన రాహుల్ గాంధీ గారు గతంలో కోర్టు టూ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఇవ్వటం వల్ల పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేసి అదే రోజు ఢిల్లీలో ఉన్న ఆయన ఇంటిని కూడా ఖాళీ చేసిన సందర్భం మనం చూసాం.
అవును.
అది రీజన్ ఏమంటే సెక్షన్ వన్ జీరో వన్ ప్రకారంగా అనర్హత వేటు వేసి పంపించారు. అదే అసెంబ్లీకి కూడా అప్లికబుల్. ఇక మూడో అంశం ఉంది. మూడో పాయింట్లో ఎప్పుడు డిస్క్వాలిఫై చేయొచ్చు అంటే ఏ ఎమ్మెల్యే అభ్యర్థి అయినా సరే continue sixty days without permission absent అయితే అసెంబ్లీకి స్పీకర్ అనర్హత వేటు వేసే అధికారం స్పీకర్కి ఉంది, ఆ ప్రొవిజన్ ఉంది.
ఆ ప్రొవిజన్ ఉంది.
ఈ మూడు కారణాల వల్ల స్పీకర్ అనర్హత వేటు వేయచ్చు.
అంటే sixty working days.
Sixty working days Without permission continuously absent అయితే అనర్హత వేటు వేయచ్చు. ఈ మూడు కారణాల్లో అవకాశం ఉంది. అయితే మనం గమనించినట్టయితే ఈ మధ్య కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో జగన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఒక ఛాలెంజ్ చేశారు. నన్ను అనర్హత వేటు వేస్తారా, ఎవడో ఏమని చూస్తాను, ఎట్లా వేస్తారో చూస్తాను, ఆ ఎట్లా చూస్తా నేను, ఎందుకు వేస్తారో చూస్తా అని ఛాలెంజ్ చేశాడు. దాని వెనక లాజిక్ ఏంటంటే చట్టంలో ఈ సిస్టంలో ఉన్న లూప్ హోల్స్లో వల్ల ఆయన మాట్లాడాడు. ఎందుకంటే నేను చెప్తా, ఆంధ్ర రాష్ట్రంలో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్రంలో జగన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో ఒక సంవత్సరం అసెంబ్లీ జరిగింది ఇరవై రెండు రోజులు, ఆ తర్వాత సంవత్సరం ఇరవై ఏడు రోజులు, ఆ తర్వాత సంవత్సరం ముప్పై నాలుగు రోజులు అసెంబ్లీ జరిగిన రోజులు. సో అరవై రోజులు కంటిన్యూస్గా ఆబ్సెంట్ అవటం అనేది ప్రశ్న ఉత్పన్నం కాదు.
మరి ఇక్కడ సేమ్ KCR సంబంధించి తెలంగాణ అసెంబ్లీలో కూడా అదే జరుగుతుంది కాబట్టి
ఇక్కడ తెలంగాణ అసెంబ్లీ కూడా సంవత్సరానికి ఎన్ని రోజులు, సిక్స్టీ డేస్ కంటే లోపే అసెంబ్లీ జరిగి క్లోజ్ చేశారనుకో, నేను సిక్స్టీ డేస్ ఆబ్సెంట్ అనే రీజన్ మీద నన్ను డిస్క్వాలిఫై చేయడానికి అవకాశం లేదు. ఇక్కడ ఇంకొక లాజిక్ ఉంది. ఒకవేళ స్పీకర్ డెసిషన్ తీసుకుంటే తెలంగాణలో సపోజ్ వన్ ఇయర్లో సిక్స్టీ డేస్ జరగ జరగలేదు, కంటిన్యూస్ త్రీ ఇయర్స్ పీరియడ్ తీసుకుంటే కంటిన్యూస్ త్రీ ఇయర్స్ పీరియడ్లో సిక్స్టీ డేస్ కంటే ఎక్కువ అసెంబ్లీ జరిగితే ఈ ఎమ్మెల్యే అభ్యర్థి సిక్స్టీ డేస్ అసెంబ్లీకి హాజరు కాకపోతే వితౌట్ పర్మిషన్ డిస్క్వాలిఫికేషన్ చేసే అధికారం స్పీకర్కు ఉంది.
సో ఏదో సమయంలో గంట సేపు వచ్చి ఆయన కూర్చొని వెళ్ళిపోతే కూడా
అటెండ్ అయితే ఓకే, కాకపోతే ఎస్ ఎస్ మాట్లాడటం ఇది సంబంధం లేదు, సరిపోద్ది.
ఆయన మాట్లాడినా మాట్లాడకపోయినా గంట సేపు కూర్చొని వచ్చిపోతే సరిపోతుంది.
సో ఈ సిక్స్టీ డేస్ పీరియడ్ అనేది ఇక్కడ KCR కానీ అక్కడ జగన్ రెడ్డి కానీ ఒక వ్యూహంలో భాగంగా ఏ విధంగా తీసుకున్నారంటే, అసెంబ్లీ సిక్స్టీ డేస్ ఎలాగూ జరగదు కాబట్టి ఆ రీజన్తో నన్ను ఎలాగూ అనర్హత వేటు వేయలేరు కదా అనే ఒక లాజిక్ పట్టుకొని ఆ కారణం వల్ల ఇక్కడ కానీ అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో జగన్ కానీ అసెంబ్లీకి వెళ్లకుండా డుమ్మా కొట్టి ఇంట్లో కూర్చుంటున్నారు.
ఒకవేళ మీరు అన్నట్టుగా అరవై రోజులు నిర్వహించి ఖచ్చితంగా అనర్హత వేటు వేయాలన్న ఒక లక్ష్యంతో నిర్వహించి అప్పుడు స్పీకర్ కానీ రేవంత్ రెడ్డి కానీ ఈ కోణంలో నిర్ణయం తీసుకుంటే అప్పుడేంటి పరిస్థితి?
ఒకవేళ రేవంత్ రెడ్డి గారి దూకుడు డెసిషన్ మనస్తత్వాన్ని మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేస్తే ఈ ఈ ఆలోచన ఆయన మైండ్లో ఉండి ఉంటే ఏం చేస్తారంటే నెక్స్ట్ ఎలక్షన్ అంటే నెక్స్ట్ వన్ ఇయర్లో assembly more than sixty days నిర్వహిస్తారు. నిర్వహించినప్పుడు ఈయన ఇదే పద్ధతి కొనసాగిస్తూ సిక్స్టీ డేస్ నాన్ స్టాప్గా ఆబ్సెంట్ అయితే అనర్హత వేటు వేయటానికి స్పీకర్కి అధికారం ఉంది, అవకాశం ఉంది. ఆ డెసిషన్ కనుక రేవంత్ రెడ్డి తీసుకోగలిగితే దాని వెనక మరి
తీసుకునే అవకాశం ఉంది. అంత డేర్ డెసిషన్, బోల్డ్ డెసిషన్,
ఇక్కడ తీసుకునే ప్రొవిజన్ ఉందని నేను అంటున్నా. రెండోది తీసుకోవడానికి మళ్ళీ దాని దాని రిపర్కేషన్స్ ఏముంటాయి, పబ్లిక్లో రియాక్షన్ ఎలా ఉంటుంది, పొలిటికల్ మైలేజ్ ఎంత వస్తుంది, వీళ్ళకి ఎంత వస్తుంది, వాళ్ళకి ఎంత పొలిటికల్ మైలేజ్ తగ్గుతుంది, ఇవన్నీ కూడా మళ్ళీ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి.
repercussions.
ఈ క్యాలిక్యులేషన్స్ తీసుకొని కనుక డెసిషన్ తీసుకుంటే ఈ ఫ్రేమ్ వర్క్లో ఈ విధంగా చేయడానికైతే డిస్క్వాలిఫై చేయడానికి అవకాశం ఉంది.
సో అట్లా అని చెప్పి గెలిపించిన ఎమ్మెల్యేగా ఆయన ఫామ్ హౌస్ లోనే ఉంటాను, అసెంబ్లీకి రాకుండా ఉండను అని చెప్పే పరిస్థితి అయితే ఉండదు. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు అసెంబ్లీకి రావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి,
ఖచ్చితంగా వెళ్తారు. కాకపోతే ఈ ఈ లిమిట్స్ కండిషన్స్ని కొద్దిగా వైలేట్ కాకుండా చూసుకుంటే అందులో వ్యూహం అయ్యి ఉండొచ్చు KCR గారిది.
సో అంత వ్యూహకర్త నిష్ణాతుడు కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగానే ఉంటారని అనుకుందాం.
ఎస్ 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 కరెక్ట్.
ఒకవేళ తేడా వస్తే మాత్రం జరిగే పర్యవసానాలు కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది.
నిర్ణయం తీసుకోగలిగితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా, స్పీకర్గా గడ్డం ప్రసాద్ తీసుకోగలిగితే ఈ చట్ట ప్రకారం అయితే ఈ అవకాశం ఉంది అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు, చేసేయాల్సి వస్తుంది.
గడ్డం ప్రసాద్ గారు తీసుకుంటే అప్పుడు సో KCR ఫేస్ చేయాల్సి వస్తుంది.
Yes, thank you.
Thank you sir. So ఇది ఖచ్చితంగా ఆయన అసెంబ్లీకి రాను, నేను ఫామ్ హౌస్ లోనే ఉంటా అంటే మాత్రం కుదరదు. ఇప్పటికే అనేక సార్లు విజ్ఞప్తులు చేసినప్పటికీ, సూచనలు ఇమ్మని కోరినప్పటికీ రానటువంటి నేపథ్యంలో బహుశా భవిష్యత్తులో ఆయన అదే పంతా కొనసాగితే ఖచ్చితంగా వేటు వేసే అధికారం కూడా స్పీకర్కు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి పర్యవసానాలు జరగకుండా జాగ్రత్త పడాలి KCR అని కూడా మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే నియోజకవర్గ ప్రజలందరూ ఇవాళ బయటికి రావాలి, ప్రతిపక్ష నేత హోదాలో ప్రజల తరఫున పోరాడాలని కూడా కోరుతున్నటువంటి నేపథ్యంలో చూద్దాం తెలంగాణ రాజకీయాలు ఎటు దారి తీస్తే ఏం జరుగుతుంది. మీరు కూడా నిజంగానే KCR అసెంబ్లీకి రాకుండా ఫామ్ హౌస్ కి పరిమితం అవుతే అనర్హత వేటుకు ఛాన్స్ ఉన్న సమయంలో అలాంటి నిర్ణయం ఏమైనా జరుగుతుందా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.